నా పేరు ప్రశాంతి అండి. నేను ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాను. నా గ్రూప్ పేరు దివ్య గ్రూపు. ఎస్హెచ్ఈ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే అనూస్లో కోర్స్ నేర్పిస్తున్నారని తెలుసుకోవడం జరిగిందండి. నేను ఇక్కడికి వచ్చాను. ఈ పొద్దున ఇక్కడికి వచ్చినప్పుడు ఐబ్రో షేడ్ నేర్పించారు, తర్వాత వ్యాక్సింగ్ నేర్పించారు, తర్వాత ఫేషియల్ నేర్పించారండి. చాలా బాగుంది. ఇక్కడ నేనైతే హౌస్ వైఫ్ అండి. మా హస్బెండ్కి వచ్చే అమౌంట్ మా ఇంట్లో సరిపోక నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు జగన్ సారు ఇది ఆపర్చునిటీ మాకు ఇవ్వడం జరిగింది. అందుకే జగన్ సార్కి చాలా thanks చెప్తున్నాను.
మెప్మా వారు సెవెన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి మా అందరికీ బ్యూటీషియన్ కోర్సు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎంత చక్కగా బాగా నేర్పిస్తున్నారు. మహిళా సాధికారత లక్ష్యంగా పెట్టుకొని సీఎం సారు ఎంత మంచి అవకాశాన్ని మా అందరికీ కల్పించినందుకు సార్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మిషన్ డైరెక్టర్ మేడం విజయలక్ష్మి మేడంకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కోర్స్ నేర్చుకోవడానికి బయట చాలా డబ్బులు ఖర్చు పెట్టి నేర్చుకోవాలి, కానీ మాకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అనూస్ వాళ్ళు కూడా చాలా బాగా ట్రైన్ చేసి మాకందరికీ ప్రాక్టీస్ చేయించి చాలా బాగా నేర్పిస్తున్నారు.
ఇంకా మాలాంటి వాళ్ళకి ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు తీసుకురావాలని జగన్ సార్ నేను కోరుకుంటున్నాను.
సీఎం సార్కి, మెప్మా వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.